నమస్కారం. ఓర్పు, ఓపిక అనే అంశంపై ఒక అందమైన పాత్రల మధ్య సంభాషణతో కూడిన కథ ఇది. ఈ కథలో మూడు తరాల మధ్య ఉండే భావాలను, ఓర్పు విలువను చూపిస్తోంది. రాము 50 ఏళ్ల వయసు, రైతు, కష్టపడే మనస్తత్వం, ఆవేశపరుడు. సీతయ్య 75 ఏళ్ల వయసు, రాము తండ్రి, ప్రశాంతంగా ఓర్పుతో ఆలోచించే వ్యక్తి. శ్రీను 15 ఏళ్ల వయసు, రాము కొడుకు, తొందరపాటు ఎక్కువ. పొలం గట్టు మీద రాము కోపంగా నిలబడి ఉంటాడు. సీతయ్య నెమ్మదిగా వాళ్ల దగ్గరికి వస్తాడు. శ్రీను ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. రాము కోపంగా,
నాన్నగారు, ఈ సంవత్సరం కూడా వర్షాలు పడలేదు. ఈ పొలం పరిస్థితి ఏంటో? ఈ ఎండాకాలంలో ఎండిపోయిన భూమిని చూస్తుంటే నా ఒళ్ళు మండిపోతుంది.
సీతయ్య శాంతంగా,
అబ్బో, ఇంత తొందరపడితే ఎలా రాము? వర్షం పడకపోతే మన చేతుల్లో ఏముంది? ఓపిక పట్టాలి.
రాము ఆవేశంగా,
ఓపిక ఓపిక ఓపిక, మీరెప్పుడు అదే చెప్తారు. నా ఓపిక నశించిపోయింది నాన్న. ఈ పొలాన్ని అమ్మేసి ఊరు వదిలి వెళ్ళిపోవాలనిపిస్తుంది.
శ్రీను తల ఎత్తి చూస్తాడు. రాము వైపు చూసి ఫోన్ పక్కన పెడతాడు శ్రీను తొందరగా.
నాన్న, మనం సిటీకి వెళ్ళిపోదాం. అక్కడ బోలెడన్ని ఉద్యోగాలు దొరుకుతాయి. మనలాంటి వాళ్ళు ఎంతమంది అక్కడికి వెళ్ళి బతికేస్తున్నారు?
సీతయ్య చిరునవ్వుతో,
మీరిద్దరూ ఒకటే రకం తొందరపాటు. ఈ చెట్టు చూశారా? ఇది ఎప్పుడో నా చిన్నతనంలో నేను నాటాను. అప్పుడు అది ఇంతే చిన్నది. నేను రోజు దానికి నీళ్లు పోసి ఓపికగా పెంచాను.
రాము విసుగుగా,
నాన్నగారు, దానికి దీనికి సంబంధం ఏంటి?
సీతయ్య శాంతంగా,
ఉంది, పెద్ద సంబంధం ఉంది. ఈ చెట్టు పెరగడానికి కొన్ని ఏళ్లు పట్టింది. నేనే కంగారు పడి ఇది ఎప్పుడు పెరుగుతుంది, నాకు నీడ ఎప్పుడిస్తుంది అని ఆలోచిస్తే ఈ రోజు ఇంత పెద్ద చెట్టుండేదా? మనం వేసిన కష్టం, పడిన శ్రమ వృధా పోదు. ఫలితం రావడానికి సమయం పడుతుంది.
రాము, శ్రీను ఇద్దరూ ఆలోచనలో పడతారు. శ్రీను తాతయ్య వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. శ్రీను నెమ్మదిగా,
అంటే ఓపిక పట్టమంటారా తాతయ్య?
సీతయ్య నవ్వుతూ,
కేవలం ఓపిక పట్టడమే కాదు, ఓర్పుతో పాటు కష్టపడాలి. ఓపిక అనేది మనలోని ఒక బలం. ఆ బలం ఉంటేనే మనం పడిన కష్టానికి ఫలితం వస్తుంది. తొందరపడి పొలం అమ్మేస్తే ఈ భూమి మనకి మళ్ళీ దొరుకుతుందా?
రాము కళ్ళు మూసుకొని ఆలోచిస్తాడు. మెల్లగా తల ఊపి తండ్రి వైపు చూస్తాడు. శ్రీను కూడా పొలం వైపు చూస్తాడు. రాము గర్వంగా,
నాన్న, నిజం చెప్పారు. మీ అనుభవం ముందు నా ఆవేశం చిన్నదైపోయింది. ఈ పొలం నా ప్రాణం. దీన్ని వదిలి నేనెక్కడికెళ్ళలేను.
ఇంకా ఓపికగా కష్టపడతాను.
శ్రీను నవ్వుతూ,
అవును నాన్నా, మనమంతా కలిసి ఈ పొలాన్ని మళ్ళీ పచ్చగా మారుద్దాం. తాతయ్య చెప్పినట్టు ఓపిక పడదాం.
శ్రీను రాము చేతిని పట్టుకుంటాడు. రాము, శ్రీను ఇద్దరూ తండ్రి వైపు ప్రేమగా చూస్తారు. సీతయ్య ముఖంలో సంతోషం కనిపిస్తోంది. ఓపిక ఉంటే ఏ కష్టాన్నైనా జయించవచ్చు.